కిన్నెర రాణి చందమామ కథ. పూర్వము కాశ్మీర దేశంలో ఒక పేదవాడు ఉండేవాడు. వాడు రోజూ అరణ్యంలోకి వెళ్ళి అందమైన పిట్టలను పట్టి వాటిని తెచ్చి అమ్ముకుని తన కుమారుడైన సుధాముణ్ణి పోషిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి తండ్రి చనిపోగా సుధాముడు ఒంటరివాడైపోయాడు. అంత చిన్న వయసులో తనను తానే పోషించుకోవలసిన వాడైనాడు. తండ్రి పోయిన మర్నాడే సుధాముడు పిట్టల బోను తీసుకుని అరణ్యానికి పోయి బోనును చెట్టు కొమ్మలలో పెట్టి వేచి కూర్చున్నాడు. కొంతసేపటికి అందులో ఏదో పక్షి పడింది. సుధాముడు చెట్టెక్కి చూసేసరికి బోనులో పడినది కాకి అని తెలుసుకున్నాడు. ఆ కాకిని ఎవరు కొంటారు? ఈ పనికిమాలిన పక్షిని ఏం చెయ్యాలా అని సుధాముడు ఆలోచిస్తూ ఉండగా బోనులో పడిన కాకి మానవ కంఠంతో, అయ్యా, నన్ను వదిలిపెట్టినట్టయితే నీకు చాలా ఉపకారం చేస్తాను. రేపటి రోజున నీ బోనులో అతి సుందరమైన పక్షి పడేటట్లు చేస్తాను. దానిని మహారాజు వద్దకు పట్టుకు వెళ్తే నీకు అంతులేని ధనం లభ్యమవుతుంది అన్నది. కాకి మాటలు నమ్మి సుధాముడు దానిని బోను నుంచి విడిపించాడు. ఆ కాకి చెప్పినట్టే మర్నాడు సుధాముడు బోనులో ఒక మనోహరమైన పక్షి పడింది. అంత అందమైన పక్షిని అతడు ఎన్నడూ చూడలేదు. వాడు దానిని తీసుకుపోయి మహారాజుకిచ్చేసరికి మహారాజు చాలా సంతోషించి సుధాముడికి అంతులేని బంగారం ఇచ్చాడు. అంత బంగారం ఏం చేసుకోవాలో వాడికి తెలియలేదు. అంత ధనం వచ్చినా సుధాముడి కష్టాలు మాత్రం తీరలేదు. ఎందుకంటే కాశ్మీర్ మహారాజు దగ్గర విదూషకుడు ఉండేవాడు. ఒక్క పక్షి కోసం మహారాజు సుధాముడికి అంత ధనం ఇవ్వడం చూసి విదూషకుడికి కడుపు మండింది. అందుచేత వాడు మహారాజుతో, ప్రభు, అంత అందమైన పక్షిని లోహపంజరంలో ఉంచడం భావ్యం కాదు. దీనికోసం ఏనుగు దంతంతో చక్కని ఇల్లు నిర్మించండి అన్నాడు. ఇల్లు నిర్మించేటంత దంతం ఎక్కడ దొరుకుతుంది అన్నాడు మహారాజు. ఇంత గొప్ప పక్షిని తెచ్చినవాడు దాని ఇంటికి కావలసిన దంతం తేలేడా? తెమ్మని ఆజ్ఞాపించండి అన్నాడు విదూషకుడు. మహారాజు సుధాముని పిలిపించి, నీవు తెచ్చిన పక్షికి ఒక దంతహార్మ్యం కట్టదలిచాం. దానికి అవసరమైన దంతాలు పట్టుకురా. నలభై రోజులు వ్యవధిస్తున్నాను, లేకపోతే నీ తల తీసేస్తాను అని కఠినంగా ఆజ్ఞాపించాడు. సుధాముడు విచారంగా ఇంటికి వెళ్ళాడు. అంత దంతం తెచ్చుకోవటం మహారాజు సాధ్యం కాకనే తనకి ఈ పని పెట్టాడని, తనకు చావు తప్పదని అతనికి తెలిసింది. ఇంతలో కాకి వచ్చి, ఏమి యజమాని, ఎందుకంత విచారంగా ఉన్నావు అని అడిగింది. తన కష్టాన్ని సుధాముడు కాకితో చెప్పాడు. దీనికి ఇంత విచారపడాలా? రాజుగారిని నలభై పీపాలు సారా ఇమ్మని అడుగు. ఇక్కడికి నూరు యోజనాల దూరంలో ఒక కొలనున్నది. ఆ కొలను వద్దకు రోజూ ఏనుగులు గుంపులు గుంపులుగా వచ్చి నీరు తాగుతాయి. ఆ కొలనులో సారా కలిపావంటే నీ పని పూర్తవుతుంది అన్నది కాకి.
సుదాముడు వెంటనే మహారాజు వద్దకు వెళ్ళి, ప్రభు, నా వెంట బళ్ల మీద నలభై పీపాలు సారా పంపితే తమరు కోరిన దంతం యావత్తు గడువులోగా పట్టుకొస్తాను అన్నాడు. మహారాజు సరేనని బళ్ల మీద నలభై పీపాలు నిండుగా సారా పంపించాడు. వెంటనే కాకి చెప్పిన ప్రకారం సుదాముడు నూరు యోజనాలు ప్రయాణం చేసి ఏనుగుల కొలను వద్దకు చేరుకున్నాడు. కొలనులో సారా పోయించాడు. ఆ రాత్రే కొలను వద్దకు పెద్ద ఏనుగుల దండు వచ్చింది. ఏనుగులన్నీ నీళ్ళల్లో కలిసి ఉన్న సారా తాగేసి మత్తుతో పడిపోయాయి. సుదాముడు రంపం తీసుకుని మగ ఏనుగుల దంతాన్ని కోసుకుని బళ్ల మీదకెత్తించి తిరుగు ప్రయాణం కట్టాడు. దంతం చూసి మహారాజు సంతోషించాడు. సుదాముడికి మరికొంత బహుమానం ఇచ్చి పంపాడు. త్వరలోనే ఆ అందమైన పక్షికి దంతపీళ్ళు తయారయ్యింది. విదూషకుడు మరింత మండిపడ్డాడు. వాడు మహారాజు వద్దకు పోయి, మహాప్రభు, మన పక్షి దంతహార్మ్యంలో ఉన్నా దాని మనసుకు ఆనందం లేదు, అందుకే అది గొంతెత్తి పాడకుండా ఉంది అన్నాడు. దానికి మనమేం చెయ్యాలి అని అడిగాడు మహారాజు. దాని పూర్వపు యజమానిని తెస్తే కాని అది సంతోషంగా పాడదు. ఆ యజమానిని రప్పించండి అన్నాడు విదూషకుడు. దాని యజమాని ఎవరో మనకెట్లా తెలుస్తుంది? మనం ఎట్లా తీసుకురాగలం అన్నాడు మహారాజు. అంత దంతం తీసుకురాగలిగిన వాడు ఆ పక్షి యజమానిని తీసుకురాలేడా ఏమిటి అన్నాడు విదూషకుడు. మహారాజు సుధాముణ్ణి తన వద్దకు మళ్లీ పిలిపించాడు. ఈ పక్షి యజమానిని వెతికి నలభై రోజుల్లోగా తీసుకురా, లేకపోతే నీ తల ఎగిరిపోతుంది అన్నాడు మహారాజు. సుదాముడు తన కష్టాలింకా పూర్తి కానందుకు విచారిస్తూ ఇంటికి వెళ్ళాడు. సుదాముడి వద్దకు కాకి మళ్ళా వచ్చింది. ఏమి యజమాని, ఎందుకంత విచారంగా ఉన్నావు అన్నది కాకి. తనకు వచ్చిన కష్టాన్ని కాకితో చెప్పుకున్నాడు సుదాముడు. దీనికింత విచారపడాలా? రాజుగారిని అడిగి ఒక పడవ పుచ్చుకో, అందులో రాజభోగాలకు అనువైన సంభారాలన్నీ అమర్చుకో. ఆ పడవ ఎక్కి నది వెంబడి తూర్పుగా నూరు యోజనాలు వెళ్ళావంటే అక్కడ కిన్నెరలుండే ఒక స్థలం వస్తుంది. వాళ్ళు పడవ చూడవస్తారు. కానీ కిన్నెరల రాణిని తప్ప మరెవర్నీ పడవ ఎక్కనివ్వకు. ఆమెను వెంట పెట్టుకుని వచ్చేయి. ఆమె ఆ పక్షికి యజమాని అని చెప్పింది కాకి. కాకి చెప్పినట్టే సుధాముడు మహారాజునడిగి ఒక పడవ తీసుకున్నాడు. అందులోనే స్నానాలకు, పడకకు, విహారానికి, సమస్త వినోదాలకు ఏర్పాట్లు చేయించాడు. నదిలో తూర్పుగా ప్రయాణమై వెళ్ళాడు. కొంతకాలం ప్రయాణం చేయగా చేయగా కొండల మధ్య కిన్నెరలు ఉండే ప్రదేశం వచ్చింది. ఎన్నడూ పడవ అంటే ఎరుగని కిన్నెరలు పడవ చుట్టూ మూగారు. కాని సుధాముడు వారిని లోనికి రానివ్వలేదు. ముందు మీ రాణికి పడవ చూపిస్తాను, ఆ తరువాత మిగిలిన వారు చూద్దురుగాని అని వాళ్లతో చెప్పాడు సుధాముడు. కిన్నెరల రాణి ఈ మాట విని పరమానందభరితురాలై పడవెక్కింది.
ఆ పడవలో ఒక్కొక్క గది, ప్రతి గదిలోనూ చేసిన అలంకారాలు, దీపాలు, తివాసీలు చూస్తూ ఉంటే ఆమెకు కాలం ఎట్లా గడుస్తున్నది కూడా తెలియలేదు. ఈలోగా పడవ తెరచాపలెత్తి దానిని తిరుగుముఖం పట్టించారు. కిన్నెరల రాణి పడవ చూడటం పూర్తయ్యేసరికి పడవ అప్పుడే నాలుగైదు యోజనాలు దాటి వచ్చేసింది. సుధాముడు కిన్నెరల రాణితో మహారాజుగారి ప్రాంగణంలో అడుగుపెట్టాడో లేదో అప్పుడే దంతహార్మ్యంలో ఉన్న పక్షి గొంతెత్తి అతి శ్రావ్యంగా పాడసాగింది. మహారాజు పరవశుడయ్యాడు. కిన్నెరల రాణిని చూశాక మహారాజు పారవస్యం మరింత అధికమైంది. ఆయన ఆమెను పెళ్లాడ నిశ్చయించాడు. ఆమె సమ్మతించింది. పెళ్లి ప్రయత్నాలన్నీ ఆర్భాటంగా జరిగాయి. పెళ్లికి గొప్ప గొప్ప వాళ్ళంతా వచ్చారు. సుధాముడికి కూడా ఆహ్వానం వెళ్ళింది. అసలు అతనే పెళ్లి పెద్ద. ఈ సమయంలో పెళ్లి చూడడానికి సుధాముడి భుజం మీదెక్కి అతని స్నేహితురాలైన కాకి కూడా వచ్చింది. ఆ కాకిని చూడగానే కిన్నెరరాణి మండిపడి, ఓసీ పిశాచి, ఇక్కడికి వచ్చేవిటే అన్నది. ఈ కాకి నాకు ఆప్త స్నేహితురాలు, ఈమె వల్ల ఏదైనా అపకారం జరిగి ఉంటే క్షమించండి అని కిన్నెరరాణిని వేడుకుంటూ సుధాముడు ఆ కాకి వల్ల తనకు జరిగిన సహాయం వివరించాడు. ఆ కథ విన్నాక కిన్నెరరాణి శాంతపడింది. ఇది నా చెలికెత్తే, చాలా పొగరబోతుది, అందుకని కాకిగా మార్చేశాను. శిక్షించినా దానికి నా మీద ఇంకా అభిమానం ఉన్నట్టే ఉంది. సరే, దీనికి శాప విమోచనం చేస్తాను అన్నది కిన్నెరరాణి. మరుక్షణం సుధాముడి భుజం మీద కాకి రెక్కలు విదిలించింది. కిన్నెర రూపంలో అతని ప్రక్కనే నిలబడింది. ఇదంతా చూసిన కాశ్మీరరాజు చాలా సంతోషించి తన పెళ్లి ముహూర్తానికే సుధాముడికి శాపవిముక్తి పొందిన కిన్నెరకు వివాహం చేయించాడు. దుష్టబుద్ధి అయిన విదూషకుణ్ణి కొరత వేయించాడు. సుధాముడు రాజుగారి కొలువులోనే ఉండి తన కిన్నెర భార్యతో సుఖంగా కాలం గడిపాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.